Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. Summer వచ్చేసింది కదండి, ములక్కాయలు అయితే మనకి బాగా దొరుకుతాయి, కానీ ఎండిపోతాయి కదండి తెచ్చుకుని స్టోర్ చేసుకోవాలంటే. సో దీనికోసం చిన్న టిప్ అయితే నేను చెప్తాను. ఇది ఆల్రెడీ అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం అయితే ఈ టిప్పు నచ్చితే ఫాలో అవ్వండి. కొత్త వాళ్ళు మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ హిట్ చేసి అలానే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. చక్కగా వీడియో చూసేయచ్చు. అలాగే ఈ వీడియో ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఇప్పుడు టిప్ వచ్చేసి ఏంటంటే, ములక్కాయల్ని యాజ్ it is ఇలా వదిలేసినా కానీ ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ ఎండిపోతాయండి. సో అందుకని మనం ఏం చేయాలి అంటే, కట్ చేసుకుని ముక్కలుగా చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే మనకి ఎక్కువ రోజులు నిలవ ఉంటాయి అన్నమాట. చక్కగా ఎప్పుడు కావాలంటే అప్పుడు సాంబార్లో కానీ కూర కానీ వేరే కూరల్లో కానీ మనం కలుపుకుని వండుకోవచ్చు. సో దీనికోసం ముందుగా మనమైతే చక్కగా ఇలా చివర్లు కట్ చేసుకుని, ఇలాగా మరీ చివరిదాకా కాకుండా ఇలాగా సగానికి మూడొంతులు కింద ఇలా చివరికి కట్ చేసుకుని దీన్ని మనం ఇలాగా పీల్ చేసినట్లయితే ఇక్కడ ఇలా తోలు వస్తుంది చూసారు కదా. ఈ తోలుని మనం తీసేసుకుని నెక్స్ట్ ముక్క, ఇది చివరి ముక్క కాబట్టి పడేస్తున్నాను. నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ ఇక్కడ తోలు ఊడింది చూసారా, ఆ ప్లేస్లో మనం ఏ సైజు ముక్క కావాలో ఆ సైజుకి ఇట్లా కట్ చేసుకుని చివరికి మళ్ళీ ఇందాక ఎలా కట్ చేసుకున్నామో 90% దాకా కట్ చేసుకుని దీన్ని మళ్ళీ ఇలాగా పీల్ ఆఫ్ చేసినట్లయితే ఇలా వచ్చేస్తుంది కదా. దీన్ని మనం ఇక్కడ ఇలాగా తీసేయాలన్నమాట. ఇలా తీసేసి చూసారు కదా, ఇలాగా పైన తోలంతా ఊడొచ్చేస్తుంది. ఇలాగ తీసిన ముక్కల్ని పీస్ అన్నమాట. ఈ పీస్ అంతా తీసేసుకోవాలి. ఇలా తీసిన ముక్కల్ని మనం ఒక బాక్స్లో వేసి ఇలా స్టోర్ చేసుకోవాలి. ఇలా స్టోర్ చేసుకున్నట్లయితే మనకి ఎక్కువ రోజులు నిలవ ఉంటాయి అన్నమాట. సో నేను మొత్తం ఇప్పుడు కట్ చేసి చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇలాగా తీసేసుకోవాలన్నమాట. తీసేసుకుని ఇది మనం ఇక్కడ బాక్స్లో స్టోర్ చేసుకోవచ్చు. తర్వాత మళ్ళీ ఇలా తీసేయాలి. తీసేసినట్లయితే మళ్ళీ మనకి ఇక్కడ పీల్ ఆఫ్ అయిపోయి కొంత వైట్ పోర్షన్ అనేది వస్తుంది. సో దీన్ని మళ్ళీ మనం కట్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, నేనైతే రెండు ములక్కాయల్ని కట్ చేశానమాట. కట్ చేసి ఇలాగా ఒక బాక్స్లో పెట్టుకుని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుని మనము స్టోర్ చేసుకోవచ్చు అనమాట ఫ్రిడ్జ్లో. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నట్లయితే మనకి చాలా రోజులు నిలవ ఉంటాయి. ఇప్పుడు ఈ బాక్స్ని అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టేసి స్టోర్ చేసుకుంటున్నాను. సో ఇదండి ములక్కాయలు స్టోర్ చేసుకునే విధానం. అంతేకాదు, ఇలాగా పెట్టుకుంటే చెమ్మ అయితే వస్తుంది. చెమ్మ రాకుండా ఏం చేయాలి అనేది కూడా నేను ఇప్పుడు చూపిస్తాను.
చాలామంది ఉట్టి బాక్స్లోనే ఇలాగ పెట్టేసుకుంటారండి. అలా పెట్టకుండా మనము ఇక్కడ టిష్యూ పేపర్ని యూజ్ చేసినట్లయితే ఇంకా ఎక్కువ రోజులు కూడా మనకి చక్కగా తాజాగా ఉంటాయన్నమాట. ముందుగా నేను అలా ఎందుకు చూపించాను అంటే అది చాలామంది చేస్తారు. సో అలా పెట్టుకుంటే ఒక 3-4 డేస్ ఉంటాయి. ఇలా కనుక టిష్యూ పేపర్ యూజ్ చేసి పెట్టుకుంటే 1 వీక్ దాకా ఉంటాయన్నమాట. సో ఇది ములక్కాయల్ని స్టోర్ చేసుకునే విధానం. సో ఇప్పుడు ఫ్రిడ్జ్లో అయితే పెట్టేద్దాం. సో ఈ టిప్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.